ఇతని పేరేం పేరు? పెండ్యాల తిరుపతి. ఈ మూడు రాజులు. ఏ అనుకున్నాము. గత శనివారం రోజు రాత్రి అంటే 12వ తారీఖు నాడు ఎల్కతుర్తి గోపాల్పూర్ రెండు గ్రామాల మధ్యన, అది ఎల్కతుర్తి శివారుకు వస్తుంది. ఆ శివార్లో రాత్రిపూట దాదాపు 10 గంటల ప్రాంతంలో ఈ గండికోట సాంబరాజు అలియాస్ సాంబయ్య, శీలం బాలరాజు అలియాస్ బాలు మరియు ఊదర్ రాజు అని ముగ్గురు స్నేహితులు. వీరు ముగ్గురు కలిసి ఈ ఎల్కతుర్తి గోపాల్పూర్ శివార్లో ఉన్న వ్యవసాయ బావుల వైపు రాత్రిపూట పావురాల షికారు కోసం అని చెప్పేసి బయలుదేరడం జరిగింది. బయలుదేరి వెళ్తున్న క్రమంలో ముందున్నది ఎవరంటే గండికోట సాంబయ్య అలియాస్ సాంబరాజు. ఇతను ముందున్నాడు. ఆ గట్ల పొలం గట్ల వంటి వెళ్తుంటే అతనికి అకస్మాత్తుగా తన రెండు కాళ్లకు కరెంటు వైరు తాకి షాక్ వచ్చి అక్కడికక్కడే కొలాప్స్ అయ్యి పడిపోయాడు. ఈ పడిపోయిన విషయాన్ని గమనించి వెంటనే షాక్ అయిన మిగతా ఇద్దరు స్నేహితులు అతన్ని అక్కడనే వదిలేసి ఇద్దరు తమ ఇళ్ళ వైపు పారిపోయారు. పారిపోయిన తర్వాత ఆ విషయాన్ని ఎక్కడేం చెప్పలేదు. తెల్లవారిన తర్వాత ఈ విషయంలో మళ్ళీ ఇద్దరు బయటకు వచ్చేసి అక్కడున్న ఊర్లో కొందరితోని దగ్గరున్న వాళ్ళతో చర్చించితే ఆ ఊరికి సంబంధించిన సర్పంచ్, ఉప సర్పంచ్లు కలిసి పోలీస్ స్టేషన్కి వచ్చి ఇన్ఫామ్ చేస్తే వెంటనే పోలీసులు ఎల్కతుర్తి ఎస్ఐ గారికి కలవగానే వెంటనే వారు తన యొక్క పోలీస్ సిబ్బందిని పంపించి వెతకగా అక్కడ పడిపోయిన సాంబరాజు లేడు. ఎక్కడ పోయాడని చెప్పేసి వెంటనే వీళ్ళంతా పోలీస్ బృందం వెంటనే ఎస్ఐ తన బృందం వెతికితే చుట్టుపక్కల వెతకగా వెతకగా ఒక భాస్కర్ రావు అని చెప్పి, మాసిపెద్ది భాస్కర్ రావు అని చెప్పేసి ఒక అతని యొక్క బావిలో ఈ సాంబరాజు రాత్రిపూట పడిపోయిన సాంబరాజు యొక్క మృతదేహం తెల్లవార భాస్కర్ రావు యొక్క వ్యవసాయ బావిలో పడిపోయి ఉంది. వెంటనే ఆ యొక్క శవాన్ని నలుగురు సాయంతోనే వెలికితీసి చూస్తే రెండు కాళ్లకు కరెంట్ షాక్ సంబంధించిన గాయాలున్నాయి. మరి ఇది ఎవరు పెట్టారు, ఇది ఎట్లయింది, ఏంది, ఏం కథ అని ఈ ఇద్దరిని అడిగితే వాళ్ళు పావురాల షికారుకు వెళ్ళిన మాట వాస్తవం, రాత్రిపూట వైరు కనిపించకపోతే ఆ కాళ్ళకు దాకడం వాస్తవం, కరెంట్ షాక్ వచ్చి పడిపోయిన మాట వాస్తవం. మరి వైరు అంటే వైరు కూడా లేదు. అప్పుడు వెంటనే ఎల్కతుర్తి సిఐ గారి నేతృత్వంలో ఎల్కతుర్తి ఎస్ఐ గారు వారి యొక్క పోలీస్ సిబ్బంది గాలిస్తే, విచారిస్తే, విస్తృతంగా విచారిస్తే తెలిసిన విషయం ఏంటంటే ఆ గత రాత్రి అంటే 12వ తారీఖు నాడు ఈ కరెంటు వైర్లు ఎవరు పెట్టారు ఏందని విచారిస్తే తెలిసింది ఏంటంటే పెండియాల తిరుపతి, బొజ్జస్వామి, బొజ్జ సతీష్ అని చెప్పేసి వీరు ముగ్గురు అదే గ్రామానికి చెందిన తక్కలపల్లి చంద్రరావు అని చెప్పేసి అతనికి వ్యవసాయ పొలం ఉంది. ఆయన వరి నారు వేసుకున్నాడు. ఆ వరి నారుకు ఆ చుట్టుపక్కల అడవి పందుల బెడద ఉందని చెప్పేసి అడవి పందుల కోసం అని చెప్పేసి వైర్లు పెట్టమని చెప్పేసి ఆయన చెప్పితే ఆయన ఆదేశాలతోని ఆయన సూచనలతోని ఈ ముగ్గురు కలిసి వైర్ కనెక్షన్లు మొత్తం పరిచి ఆ పెట్టిన తర్వాత అది ఎక్కడంటే అది ఆ కనెక్షన్ అంతా మొత్తం దొంగ కనెక్షన్ పెట్టేసి ఎక్కడో దూరంగా వాళ్ళు పడుకున్నారు. తెల్లవారి తెల్లవారి పందులు పడ్డాయా ఏం పడ్డాయని చెప్పి చూసేసరికి పందులు ఏం పడలే, కానీ ఈ యొక్క అమాయకంగా ఈ యొక్క మన గండికోట సాంబరాజు శవం పడిపోయింది. వెంటనే ఇట్లే వదిలేస్తే మన మీదకి వస్తుందని చెప్పేసి ఈ ముగ్గురు ఏం చేశారంటే
క్యాప్ ఉన్నాయి.
దారిలో రాత్రిపూట షికారుకి వెళ్తే షికారులో భాగంగా దారిలో వెళ్తుంటే వెళ్తుంటే ప్రమాదవశాత్తు బావిలో పడ్డాడని చెప్పేసి లోకమంతా అనుకోవాలన్నట్టుగా దాన్ని ప్రమాదవశాత్తు బావిలో పడ్డ మరణంగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తూ దాంట్లో భాగంగా ఆ శవాన్ని తీసుకెళ్ళి ఆ పక్కనున్న భాస్కర్రావు యొక్క వ్యవసాయ భూమిలో పడేశారు.
అది క్యాప్ ఉన్నది.
అంటే సంఘటన జరిగింది అలా, దాన్ని దారి మలిచే ప్రయత్నం చేసింది వీళ్ళిలా. కారణం ఏంటంటే ఆ చంద్రరావు యొక్క సూచన. దీనివల్ల మొత్తం మీద ఒక మనిషి నిండు ప్రాణం పోయింది. ఈ విషయం అంతా తెలిసిన తర్వాత మృతుడి యొక్క భార్య మమత తను ఇచ్చిన కంప్లైంట్ మేరకు కేసు నమోదు చేసి ఈ మొత్తం అందరినీ, ఇందులో పాల్గొన్న అందరినీ, ముందుగా ఇద్దరు స్నేహితులు ఆ జరిగిన సంఘటనను ఎక్కడ చెప్పలేదు, వాళ్ళు బాధ్యతను విస్మరించారు. తర్వాత మిగతా వాళ్ళు కరెంట్ షాక్ పెట్టినాక వైరు మాయం చేశారు, శవాన్ని కూడా మాయం చేశారు ఆ ముగ్గురు. ఇదంతా మొత్తం చంద్రరావు తెలుసు. వాళ్ళు నలుగురు, వీళ్ళిద్దరు ఆరుగురు మీద కంప్లైంట్ తీసుకున్నాము, వారు ఇచ్చారు. దాని మీద కేసు నమోదు చేసేసి culpable homicide not amounting to murder అంటారు. అట్లాగే నేరాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం చేశారు. ఈ రెండు సెక్షన్స్ కింద ప్లస్ ఈ యొక్క విద్యుత్ను వీళ్ళు దొంగతనంగా ఈ రకంగా వాడుకునే ప్రయత్నం చేశారు. కాబట్టి వీళ్ళపైన కేసు నమోదు చేసి వెంటనే ఏమాత్రం విశ్రమించకుండా ఎల్కతుర్తి సిఐ గారు వారి ఆధ్వర్యంలో ఎల్కతుర్తి ఎస్ఐ గారు ప్రవీణ్, సిఐ గారైన రమేష్ నేతృత్వంలో ఎల్కతుర్తి సిబ్బంది భాస్కర్ రెడ్డి, బక్కయ్య, రాజయ్య, సుమన్, రంజిత్, సదానందం, మరియు హెడ్ కానిస్టేబుల్స్ మల్లేశం, విఠలరావు, బుచ్చిలింగం వీరందరూ కలిసి చాకచక్యంగా ఎవరు కూడా ఎక్కడున్నా వాళ్ళని వెతికి పట్టుకొచ్చి ఈరోజు అదుపులో తీసుకొని వారిని విచారించారు. గోపాల్పూర్ క్రాస్ రోడ్ దగ్గర వీళ్ళు దొరికారు. వాళ్ళు విచారిస్తే నేరం ఒప్పుకున్నారు. ఆ తర్వాత విచారణలో భాగంగా ఆ యొక్క వాడిన ఆ వైరు, తర్వాత ఆ కట్టెలు, వాడిన పోల్స్లా వాడిన అవన్నీ వాటన్నిటిని స్వాధీనం చేసుకొని నిందితుల్ని అరెస్ట్ చేసి వారు ఆ రోజు ఈ యొక్క షికారు కోసం అప్పుడు వాడిన దీనికోసం ఈ మృతుని కారణం మరణంలో వాడిన వారి యొక్క మూడు మోటార్ సైకిళ్లను కూడా స్వాధీనం చేసుకొని ఈరోజు వారిని అరెస్ట్ చేసేసి గౌరవ న్యాయస్థానం ఎదుట హాజరుపరుస్తున్నాం. ఈ సందర్భంగా ఒకటే గ్రామీణ ప్రజానీకానికి ముఖ్యంగా నా యొక్క సూచన మరియు కొంతమందికి హెచ్చరిక కూడా.